హలో పీపుల్, నమస్తే. మళ్ళీ పొద్దు పొద్దుగాలనే రెడీ అయ్యి ఎటు పోతున్నా అనుకుంటారా? ఎట్లేదు, ఇవాళనైతే మళ్ళీ ఈవెంట్కి పోయేది ఉంది. అందుకే మార్నింగ్ 5 అవుతుంది. రెడీ అయితే వచ్చేసి స్పాట్కి వచ్చేసిన. ఇక మన బండి కోసం అయితే వెయిటింగ్ చేస్తాను ఇక్కడ. మెల్లగానైతే ఇక ప్రయాణం స్టార్ట్ చేసిన. ఇంతలోనే ఇక సన్సెట్ కూడా మంచిగా వచ్చిందని, వీడియోకి మంచిగా వ్యూ ఉంటుందని అయితే స్టార్ట్ చేసిన. ఎలా అయితే డబుల్ వాల్ పెట్టుడు ఉంది, అందుకే కొద్దిగా జప్ప జప్ప పోతున్నాం. వచ్చి నేనుండే కన్నా అయితే వాల్ సెటప్ చేసిర్రు. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. నేనైతే కనెక్షన్లు కొట్టుకొని అయితే ఒకసారి పవర్ చెక్ చేసుకొని ఆల్రెడీ వాల్ కూడా స్టార్ట్ చేసేసిన. వాల్ అయితే మొన్న 50 ప్లేట్లు పెట్టినాం కాబట్టి కొద్దిగా సేపు సతాయించింది. మళ్ళీ రిసెట్ కొట్టిన తర్వాత అయితే కంప్లీట్ సెట్ అయిపోయింది. ఇక ఇక్కడనైతే ఒక డాగ్ కనిపిస్తుంది చూడు, దాని పేరు అయితే సీరో. వచ్చిన గింత సేపటికే మస్తు క్లోజ్ అయింది మామ. ఇలా అయితే డే మొత్తం దీంతో నెక్స్ట్ లెవెల్ ఫన్ ఉండే, ఎంజాయ్ చేసిన నేను. తినచ్చలోపు అయితే మనోడు అయితే ఇంటికి వెళ్ళిపోయిండు అట. ఇక మన దగ్గరనైతే వాల్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇంకొక వాల్ ఉన్నది కాదు, ఎక్కించుకోవడానికి అయితే వెళ్తాను. ఇక అక్కడనైతే బాల్ ఎక్కించుకొని ఇంటికి పోవడం అయితే బ్యాలెన్స్ ఉంది. అక్కడ కూడా వాల్ ఎక్కించుకొని ఒక 2 ఐస్ క్రీమ్లు అయితే కడుపులేసి అయితే ఇంటికి ప్రయాణం స్టార్ట్ చేసినాం. సరే మరి ఉంటా, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి.